హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VH pharma channel. Friends, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది, కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది. సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, 3/10/2024 గురువారం హస్త నక్షత్రం 3 గంటల 32 నిమిషాల వరకు నడుస్తుంది. సో అర్ధ నక్షత్రాలు మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. 3/10/2024 గురువారం హస్త నక్షత్రం 3 గంటల 32 నిమిషాల వరకు నడుస్తున్నాయి. సో 3 గంటల 33 నిమిషాల నుంచి చిత్త నక్షత్రం నడుస్తుంది. గురువారం మధ్యాహ్నం 3 గంటల 32 నిమిషాల వరకు హస్త నక్షత్రం నడుస్తుంది. సో 3 గంటల 33 నిమిషాల నుంచి చిత్త నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. సో ఈరోజు విన్నయ కలర్స్ అదేవిధంగా లాసే కలర్ చూద్దాం. ముందుగా చిత్త నక్షత్రంలో విన్నయ కలర్ చూసినట్లయితే కోడి, నెమలి, నెమలి, ఎర్రపొడ కోడి, కాకి. విన్నయ కలర్ చూసినట్లయితే కోడి, నెమలి, నెమలి, ఎర్రపొడ కోడి, కాకి. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా లాసై కలర్ చూసినట్లయితే డేగ, కాకి, ఎర్రపొడ కోడి, పిచ్చుకు వన్నె గౌడు, కోడి. లాసై కలర్ చూసినట్లయితే డేగ, కాకి, ఎర్రపొడ కోడి, పిచ్చుకు వన్నె గౌడు, కోడి. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే చిత్త నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. సో అలాగే మనకు రోజుకొచ్చి 5 జాములనే నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో మొదటి జాములో ముసుగు రంగుగా ఎంచుకుండే రంగు నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు ఈ విధంగా ఉంది. కాబట్టి మనకి కోడి నెమలి కానీ కాకి నెమలి కానీ డేగల మీద పింగళాల మీద వేసుకోవచ్చు. మొదటి జాము 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు కాకి నెమల కానీ కోడి నెమల కానీ డేగల మీద పింగళాల మీద మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, రెండవ జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో రెండవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే రంగు చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు ఈ విధంగా ఉంది. కాబట్టి మనకి కోడి పింగళ కానీ కోడి కాకిని కానీ మనం నెమల డేగల మీద, నెమలల మీద, డేగల మీద ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు కోడి పింగళ కానీ కోడి కాకులను కానీ మనం నెమలి డేగల మీద కానీ నెమల మీద కానీ డేగల మీద కానీ మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో అలాగే రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, మూడవ జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో అలాగే మూడవ జాములో మనం ముసుగు రంగు ఎంచుకునే రంగు చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఈ విధంగా ఉంది కాబట్టి మనకి కాకి డేగలు కానీ, మసరు నలుపున్న పింగళ కానీ, కాకి పింగళాలు కానీ, కాకిలు కానీ మనకి మూడవ జాములో ముసుగు రంగుగా మనం ఎంచుకోవచ్చు. సో కోడి నిద్ర, నెమలి లాసు ఉంది కాబట్టి కోడి నెమల మీద కానీ, నెమలల మీద కానీ, కోడి చూపున్న వాటి మీద కానీ మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు మూడవ జాములో. సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో నాలుగవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే రంగు చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి పింగళాలను కానీ, నెమలి పింగళాలను కానీ, నెమలి డేగలు కానీ సో మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. నాలుగవ జాములో కోడి కాకిల మీద కానీ, కాకిల మీద కానీ, కోడి చూపున్న ఉన్నట్ల మీద కానీ మనం పింగళాలను కానీ, నెమలను కానీ, నెమలి డేగలను కానీ ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే, సో ఫ్రెండ్స్, ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, ఐదవ జాము ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో ఐదవ జాములో ముసుగు రంగు గెంచుకునే రంగు చూసినట్లయితే డేగరాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు ఈ విధంగా ఉంది. కాబట్టి మనకి కోడి డేగలు కానీ, కోడి నెమలలు కానీ, కోడి చూపున్న నెమలలు, కోడి చూపున్న డేగలు కానీ మనం మసరు నలుపున్న పింగళాల మీద, కాకిల మీద కానీ పింగళాల మీద కానీ మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు కోడి నెమలలు కానీ, కోడి డేగలు కానీ మసరు నలుపున్న పింగళాల మీద, కాకిల మీద మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో అది అలాగే జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి. సో అదేవిధంగా మనకు అర్ధ నక్షత్రాలు నడుస్తున్నాయి. సో 3:32 వరకు హస్త నక్షత్రం నడుస్తుంది. సో 3:33 నుండి చిత్త నక్షత్రం నడుస్తుంది. సో అలాగే చిత్త నక్షత్రంలో మనకి ముఖ్యమైన కలర్ వచ్చి కోడి నెమలి.